Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు వెజిటేబుల్ జావా చూపిస్తున్నాను అనమాట. మనం ప్లెయిన్ జావానే చేసుకుంటాం కదా ఎప్పుడు, అట్లా కాకుండా ఈ వెజిటేబుల్ జావా మీరు కూడా చూసి ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. ఓకే, నేనైతే ఇప్పుడు డైరెక్ట్ చూపించేస్తాను. ఇంకా స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను నెయ్యితో చూపిస్తున్నా, నెయ్యిని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ, ఇప్పుడు ఇందులోనే బఠానీలు అండ్ మనం పల్లీలు వేసుకుందాం. ఓకేనా, కొంచెం పచ్చిమిర్చి, ఎందుకంటే నేను ఇందులో మిర్చి పౌడర్ యూజ్ చేస్తున్నా కాబట్టి ఒక్క రెండు పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, ఇప్పుడు ఇందులో మనం అల్లం ముక్క, టమాటాలు వేసుకుందాం. వెల్లుల్లి వేసుకోవద్దు అనమాట ఉప్మాలు ఎవరైనా సరే, అల్లం ముక్కనే మనకు టేస్ట్ వస్తుంది. అండ్ టమాటా వేసుకుందాం. ఓకే, మిరపపొడి, ఉప్పు. అయితే మనం నేను సన్న రవ్వ తీసుకుంటున్నా. ఒక్క గ్లాస్ రవ్వకి ఆరు గ్లాసుల వాటర్, మీ ఇష్టం ఐదు కూడా పోసుకోవచ్చు ఈ జావాకి. నేనైతే ఆరు పోసుకుంటున్నా. కరివేపాకు, ఇంకా వాటర్ యాడ్ చేసుకుందాం ఇప్పుడు. ఓకే, కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మనం ఉప్పు చూసుకుందాం కలుపుకొని. నాకు వన్ హ్యాండ్లో ఫోన్ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు కదులుతూ ఉంటుంది. నాకు ట్రైపాడ్ అవి యూజ్ చేయడం అంత ఇష్టం ఉండదు. సో నేను వన్ హ్యాండ్లో ఫోన్ పట్టుకుంటా కాబట్టి కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇది ఉప్పు చూసుకొని మరిగించుకుందాం.
వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రవ్వని వేసుకొని కలిపేసుకోవాలి. అది ఉండలు కట్టకుండా ఉండాలంటే పోసి ఎంబడే కలిపేసుకోవాలన్నమాట. ఓకే, కలుపుకుందాం. ఆహా, జావా స్మెల్ అయితే అదిరిపోయింది. కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. మనకి ఎంత వాటరీగా ఉండాలంటే అది మనం చూసుకోవాలి. నేనైతే గిట్లా తిక్కుగా ఉందన్నమాట కొంచెము. ఓకే, ఇది ఇప్పుడు ఇంకొంచెం ఉడకాలి.
తెల్లగా చిన్నగా.
ఉడికిన తర్వాత మీకు జావా చూపిస్తాను. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన వెజిటేబుల్ జావా రెడీ. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి చూడండి, నేను ఇంత గట్టిగా చేసుకున్నాను అనమాట ఈ జావాని. మరీ లిక్విడ్ కాకుండా కొంచెం గిట్ల ఉండాలి. ఇది ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. ఇంకొకటి, మనం కొన్ని ఉప్మాలు ఎవరు తినరు, అయితే ఇట్లా చేసి ట్రై చేయండి, తప్పకుండా తింటారు.